Hi friends, welcome back to my channel Yash ideas and vlogs. ఈరోజు అయితే మేము యశస్వికి అయితే అక్షరాభ్యాసం చేయించడానికైతే బర్గల్లోని విద్యా సరస్వతి దేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అంటే ఇది మన హైదరాబాద్ నుంచి అయితే ఒక 50 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అంటే ఇంకా మా దగ్గర నుంచి ఒక 30 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇంకా ఈరోజు అయితే సాటర్డే అయితే వెళ్తున్నాం మేము. ఇంకా తొందర తొందర అయితే పని అయితే చేసుకున్నాను. ఇంకా నాకు టైం లేదని చెప్పేసి మా హస్బెండే మా పాపకి బాబుకి ఇద్దరికి అయితే స్నానం అయితే చేపిస్తున్నాడు. ఇంకా నేను మార్నింగే లేచి పూజ చేసేసుకొని గడప పూజించుకొని ముగ్గేసుకొని ఇంకా అక్కడ అంటే అక్కడ కూడా రైస్ అంటే మధ్యాహ్నం భోజనం అయితే పెడతారు. కాకపోతే టైంకి ఉన్న వాళ్ళకే పెడతారు, 12 o'clock అట్లా అప్పుడే పెడతారు. మేము ఇంకా మార్నింగే వెళ్దాం అనుకుంటున్నాము. అందుకోసం అని చెప్పేసి నేనైతే పులిహోర అన్నం చేసుకొని పోదామని చెప్పేసి అయితే ఇట్లా అయితే ఇంకా రైస్ అయితే వండేసిన. వండేసిన తర్వాత అంటే నిమ్మకాయ పోపన్నం అయితే చేసుకొని పోతున్నా. ఇంకా మొన్న మా అమ్మ వాళ్ళు పంపించినుండే నిమ్మకాయలు, అవి ఉన్నాయి కదా ఎట్లయినా అని చెప్పేసి ఇంకా నిమ్మకాయలతో పోపన్నం చేసుకొని పోదాంలే అని చెప్పి నేనైతే ఇంకా నిమ్మకాయ పోపన్నం అయితే చేస్తున్నాను. ఇంకా మా బావ అయితే మా పిల్లల్ని అయితే ఇద్దరిని అయితే రెడీ చేసిండు తనే. నాకు అంటే మేము ఏమనుకున్నామంటే మార్నింగే లేచి 5 o'clock అట్లా లేచేసి పని అంతా చేసుకొని వెళ్దాంలే తొందరనే అని చెప్పి అనుకున్నాము. కాకపోతే అదేంటో కానీ మనం అనుకున్నట్టు ఏమంటారు, రోజేమో ఏం పని లేనప్పుడేమో 5 o'clock 4 o'clockకే లేస్తాము. అదే ఇట్లా ఎటైనా వెళ్దాం అన్నప్పుడు ఆ రోజు అస్సలే మేలుక రాదు. మళ్ళీ అందులోటి మా యశస్వి యశ్విని ఇద్దరు నైట్ లేచి కాసేపు ఆడుకొని పడుకున్నారు. అందుకోసం అని చెప్పేసి అప్పుడు కొంచెం టైం వేస్ట్ అయింది. మళ్ళీ ఇక మార్నింగ్ లేవలే అసలు. ఇక 5:30 6 o'clock అట్లా లేచినాము. చూసేసరికి టైము 6 o'clock అట్లా అయిపోయింది. అమ్మో 6 అవుతుందని చెప్పేసి తొందర తొందర అయితే లేచి ఇక నేను స్నానం చేసి తొందర తొందర ఇక నేను ఇట్లా అయితే అన్నీ రెడీ చేస్తున్నా. మా హస్బెండ్ వచ్చేసి ఇక మా పాపకి బాబుకి స్నానం పోసేసి కొంచెం నాకు కూడా అయితే హెల్ప్ చేసిండు. ఇంకా తొందర తొందర అయిపోతుందిగా పని అని చెప్పేసి ఇంకా 7 o'clock వరకు మాకు పని అంతా అయిపోయింది. అండ్ ఇంకా తొందర తొందర చేసినాం కాబట్టి 7 o'clock అట్లా అయితే అయిపోయింది. మేము అసలు అంటే ఎక్కడికి వెళ్దామన్నా అన్నీ ప్లాన్ చేసుకొని అయితే పోము. అంటే కొందరు నెలలు నెలలు 10 అంటే అట్లా ప్లాన్ చేసుకుంటారు ముందు నుంచే. కాకపోతే మాకు అలాంటి ప్లాన్స్ అయితే ఏముండవు. డైరెక్ట్ పోదామా అంటే పోదాం అంతే. అట్లయితే కొందరైతే నెలలు నెలలు ప్లానింగ్స్ చేసుకున్నా కూడా అవి ముందు పడవన్నట్టు పనులు. కాకపోతే మేము ఏంటి అంటే మేము ఇట్లా అనుకోగానే ఎమ్మటే పోవాలి అనుకుంటే పోతామని అట్టు ఇంకా వాటిని వెనకేయం పనులు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే వెళ్దాంలే అంటే మేము మంగళవారం రోజు అనుకున్నాము పోదామని చెప్పేసి. ఇప్పుడు ఈరోజు అయితే సాటర్డే, ఇంకా ఇక సాటర్డే రోజు అయితే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళేసినాము. మీరు పోపన్నం ఇట్లనే చేస్తారా చూడండి. నేనైతే అన్నంలో వేడన్నం వండేసి అన్నంలో కొంచెం నిమ్మకాయ రసము అట్లనే ఉప్పు అయితే కలిపేస్తా. కలిపేసిన తర్వాత అవి కొంచెం దానికి పట్టే అంతసేపు నెక్స్ట్ ఇంకా పోపు అయితే చేస్తా. పోపు ఎట్లా చేస్తా అంటే కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు అట్లనే శనగలు వేసేసి అవి కొంచెం మంచిగా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి అయితే అవి అయితే పోపు చేసి ఇంకా అన్నంలో అయితే కలిపేస్తాను అంతే. అంటే ఉప్పు సరిపోయిందా లేదా అనేది అయితే టేస్ట్ చేసిన. టేస్ట్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు సరిపోకపోతే ఇంకా మళ్ళీ అయితే వేసేసిన. ఇంక ఇట్లా అయితే తొందర తొందర అయితే పని అయితే చేసిన. ఈ టైంలో మా పిల్లలు మా బావ ఇంకా లేరు చూడండి, కనిపిస్తలేరు. ఎటు వెళ్ళారంటే వాళ్ళు మా బాబుకి ఇంకా అంటే కొన్ని ఐటమ్స్ లేకుండా ఇంట్లో, అందుకోసం అని చెప్పేసి అవి తెద్దామని బయటికి అయితే వెళ్ళారు. బయటికి అయితే వెళ్తే ఇంకా వాళ్ళు వచ్చేసరికి నా పని అయితే తొందర తొందర అయిపోవాలి. మళ్ళీ మా బావ వస్తే మళ్ళీ గిన్నెలు కూడా తోముతానవా అది ఇది అంటాడని చెప్పేసి నేను తొందర తొందర అయితే అన్నం పెట్టేసి 2 బాక్సులలో అయితే పెట్టిన. అంటే మాకు ఇక మేము అందరం తినేటోళ్ళమే కదా, యశస్వి తింటుంది, మా కన్నయ్య కొంచెం తింటాడు, మా బావ, నాకు నలుగురికి సరిపోవాలని చెప్పేసి ఒక 2 బాక్సులలో అయితే పెట్టిన. వాళ్ళు వచ్చేసరికి పని మొత్తం అయిపోవాలని చెప్పేసి ఇంకా మొత్తం గ్యాస్ కూడా మొత్తం క్లీన్ చేసిన. క్లీన్ చేసిన తర్వాత ఇంకా తొందర తొందర అయితే గిన్నెలు కూడా అయితే తోమేసుకున్నాను. మళ్ళీ వచ్చి అంత దూరం వెళ్ళి వచ్చిన తర్వాత నాకు పని చేయాలనిపించదు. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఎటైనా వెళ్ళొస్తే ఇక మంచిగా పడుకోవాలి స్నానం చేసి అన్నట్టు అట్లా టైర్డ్ అయిపోయి ఉంటాం కదా. అందుకోసమే నేనేంటంటే ఎటు వెళ్ళినా కూడా మొత్తం ఇంటి దగ్గర పని లేకుండా మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాతనే వెళ్తా అన్నట్టు. టైం ఉన్నా లేకపోయినా తొందర తొందర అయితే పని కంప్లీట్ చేసుకొని వెళ్తే ఇంకా ఇక వాళ్ళు వచ్చేసరికి అయితే గిన్నెలన్నీ తోమేసేయాలని చెప్పేసి తొందర తొందర అయితే గిన్నెలు తోమేసిన. నేను నా గిన్నెలు తోముడు అయిపోగానే ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చిండు. ఇంకా మా పిల్లల్ని అంటే స్నానం పోసి డ్రెస్సులు అయితే వేసిండు. కాకపోతే ఇంకా వాళ్ళని అయితే రెడీ చేయలేదు అన్నట్టు. అంటే ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు రెడీ చేద్దామని చెప్పేసి అక్కడ కెమెరా పెట్టుకొని అయితే ఇక పులిహోర అన్నం పోపన్నం అయితే బాక్స్లో పెట్టిన తర్వాత కొంచెం మిగిలింది. కొంచెం మిగిలితే మా హస్బెండ్ ఇక నేను జుట్టేసుకుని మా పిల్లలకి రెడీ చేస్తుంటే మాకైతే ఇంకా కొంచెం కొంచెం అయితే పెడుతున్నాడు. నేనేమో క్లిప్పు ఫ్లక్కర్ దొరకట్లేదు అని చెప్పేసి అయితే వెతుకుతున్నాను అటు ఇటు. అంటే పిల్లలు ఒక్కటి ఒక్కడ కాడ ఉంచారు అన్నట్టు. నేను ఎక్కడనో పెడితే అవి ఎక్కడనో పడేస్తారు.
ఇక లాస్ట్కి అయితే దొరికింది. మా హస్బెండ్ ఇంకా మాకు అందరికైతే తినిపిస్తున్నాడు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా బయలుదేరిపోయినాం. బయలుదేరిన తర్వాత మా దగ్గరలో ఉన్న ఏటీఎం దగ్గరికి వెళ్ళినాము. ఏటీఎం దగ్గరికి వెళ్ళి మా బావ ఇంకా డబ్బులు అయితే డ్రా చేస్తున్నాడు. మళ్ళీ అక్కడ ఫోన్పే, గూగుల్ పే ఉంటుందో లేదో, మళ్ళీ అక్కడ ఎందుకు కష్టం అని చెప్పేసి ఇక్కడే అయితే ఫోన్పే డబ్బులు అయితే తీసుకుంటున్నాడు. తీసుకున్న తర్వాత ఇక్కడే పూలమాల కూడా తీసుకోపోదాం, అక్కడ రేట్లు ఎంత ఉంటాయో మనకు తెలియదు కదా, అందుకోసం అని చెప్పేసి పూలమాల కూడా అంటే ఇక్కడే పక్కకి కనిపించింది. కనిపిస్తే నేను ఇక వెళ్ళేసి అయితే పూలమాల కూడా తీసుకుందామని చెప్తే ఓకేలే తీసుకో వెళ్ళి అని చెప్పి ఇంకా పూలమాల అయితే తీసుకుంటున్నా. చూడండి, నేను వెళ్ళి అయితే పూలమాల అయితే తీసుకున్నా. ఇంకా మా యశస్వి సైజు ఇవ్వండి అంటే పాపని చూపించి ఈమె సైజుకు సరిపోయేటట్టు కొంచెం కట్టియండి అని చెప్తే ఆమె అయితే 50 రూపీస్ అయితే తీసుకుంది పూలమాలకి. అంటే ఇక ఆమెకు సెట్ అయ్యేటట్టు చిన్నగా అయితే కట్టేసి ఇచ్చింది. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా వర్గల్లో ఎట్లా చేస్తారు, ఏమేమి ఐటమ్స్ కావాలి ప్రతి ఒక్కటి చెప్తాను, వీడియో చూడండి.